హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి స్వీట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో చూస్తున్నారు కదా, గవ్వలండి, పాకం గవ్వలు. ఇవి ఇందులో నువ్వులు ఇవన్నీ వేసి చక్కగా చేశాను. పిల్లలకి స్వీట్ తినాలనిపించినప్పుడు చక్కగా ఇలా గవ్వలు తింటే చాలా బాగుంటుంది కదా. ఈవినింగ్ టైం టీ తాగిన వాళ్ళకి కూడా 4 గవ్వలు నోట్లో వేసుకుని ఒక కప్పు టీ తాగితే బాగుంటుంది కదండి. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ గవ్వలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. కొంచెం కష్టపడితే సరిపోతుంది. మనకి చాలా ఎక్కువ గవ్వలు అయితే అవుతాయి. నేను చూపించిన కొలతలతో మీరు తయారు చేసేయండి. గవ్వలు అనేవి గుల్లగా స్వీట్ షాపుల్లో వచ్చేట్టుగా వస్తాయండి. ఇక్కడ నేనైతే మైదా పిండితోనే చేస్తున్నానండి. గోధుమ పిండి అవి యూజ్ చేయట్లేదు. నేను అచ్చంగా మైదా పిండితోనే చేస్తున్నాను. మీకు మైదా పిండి ఇష్టం లేదు అని అనుకున్న వాళ్ళు గోధుమ పిండి కూడా చేసుకోవచ్చు. ఇదే కొలతలతో ఇదే ప్రాసెస్లో సేమ్ ఇంకా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మైదా పిండి ఎక్కువగా ఎవరు తింటలేదు కదండి, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి చాలా వరకు అయితే మైదా పిండి మానేశారు. బట్ దీని టేస్ట్ దీనిదే కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం క్వాంటిటీయే కాబట్టి మైదా పిండితోనే చేస్తున్నానండి. ఇక ఒక గ్లాస్కి నేనైతే ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను. ఆ ఒక గ్లాస్కి మైదా పిండికి నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ అయితే సుజీ రవ్వ తీసుకుంటున్నానండి. మీరు కుదిరితే దీన్ని కొంచెం ఎక్కువగా, కొంచెం సుజీ రవ్వ చాలా సన్నగా ఉంటుంది కదా, దాన్ని మనం మిక్సీ కూడా పట్టుకోవచ్చు. అలా ఇష్టం లేని వాళ్ళు నార్మల్గా వేసేసుకోవచ్చు. నేను ఒక 2 కప్పుల మైదాకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. కరెక్ట్ క్వాంటిటీ ఏంటంటే 2 కప్పుల మైదాకి 1 కప్పు సుజీ రవ్వ అండి. ఇక్కడ నేనైతే అలానే సేమ్ తీసుకున్నాను. ఇక్కడ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. అండ్ అలాగే కొంచెం మనకి గవ్వలు అనేవి గుల్లగా వస్తాయండి, చిటికెడు వంట సోడా కూడా వేస్తున్నాను. అండ్ అలాగే ఇక ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మైదా, సుజీ అండ్ అలాగే సాల్టు, నేను వేసిన వంట సోడా కలిపేసుకున్నాను కదా. ఇక్కడైతే మనం కొంచెం ఆయిల్ని హీట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. అప్పుడే గవ్వలు అనేవి గుల్లగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి బెల్లం గవ్వలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సేమ్ ఇదే ప్రాసెస్లో చాలా బాగుంటుంది. మీకు సుజీ రవ్వ అంతగా ఇష్టం లేదు అని అనుకున్న వాళ్ళు సుజీ రవ్వ తగ్గించి కూడా వేసుకోవచ్చండి. ఒక 2 గ్లాసుల మైదా పిండికి ఒక హాఫ్ గ్లాస్కి సుజీ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆయిల్ని బాగా హీట్ చేసి వేస్తున్నానండి. బాగా మరిగిన తర్వాత ఆయిల్ అనేది ఇందులో వేసుకోవాలి. అప్పుడే గవ్వ గుల్లగా వస్తుంది. మనం నోట్లో వేసుకోగానే చక్కగా కరిగిపోతుంది కదా. సో నేను ఇక్కడైతే బాగా హీట్ అయిన ఆయిల్నే కలుపుకుంటున్నాను. చెయ్యి పెట్టి అయితే అస్సలు కలుపుకోకూడదండి, చూసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక గ్లాస్కి ఆయిల్ అయితే హీట్ చేసి కలుపుకుంటున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మనం గవ్వలు చేసినప్పుడు కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకోక్కర్లేదు, చక్కగా వచ్చేస్తుంది గవ్వ అనేది. ఎందుకంటే మనం ఇందులోనే ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాం కదా, సో అందుకని చెప్పేసి చెయ్యి పెట్టకుండా ఇలా గరిటతో కలుపుకుంటే బాగా వస్తాయి. నేనైతే మనం వేసిన ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టు మొత్తంగా కలుపుకోవాలని, ఈవెన్ పిండి అంతా మనకి ఆయిల్ పట్టేటట్టు కలుపుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో హ్యాండ్తో కలపొద్దండి, ఎందుకంటే ఆయిల్ హీట్ ఆయిల్ కదా, చెయ్యి అంటుకుంటుంది. సో ఇక్కడ మనం పిండి కలుపుకోవడానికి సరిపడగా వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మీకు ఇంకా చపాతీ పిండి ఎట్లా కలుపుతామో సేమ్ అలానే కలుపుకోవచ్చండి. మీకు ఇక్కడ సుజీ రవ్వ ఎక్కువ వేసుకోవటం ఇష్టం లేకపోతే తగ్గించి కూడా వేసుకోవచ్చు, అలా కూడా గవ్వలు బాగుంటాయండి. నేనైతే ఇంకా ఒకటికి రెండుకి ఒకటి సుజీ రవ్వ అయితే యాడ్ చేస్తాను. నేను ఎప్పుడూ అదే ప్రాసెస్లో చేస్తాను కాబట్టి నాకు అదే అలవాటు. మీకు సుజీ రవ్వ ఇష్టం లేదనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించేసుకోవచ్చు. సో ఇప్పుడైతే వాటర్ అయితే వేసాం కదా, ఆయిల్ కూడా హీట్ అనేది చల్లారిపోయింది. ఇప్పుడు చేతితో మనం చపాతీ ముద్ద కలుపుకున్నట్టుగా బాగా కలుపుకోవాలండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఈ వీడియో క్లిప్లో ఎలా కలుపుతున్నానో అలా కలిపేసుకోండి. మనం ఎంత బాగా కలిపితే గవ్వలు అంత మెత్తగా మృదువుగా గుల్లగా వస్తాయి. మనం కలిపే విధానాన్ని బట్టి గవ్వలు అనేవి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ బాగా కొంచెం మనం వాటర్ అనేది చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్ అనేది ఒకసారి వేసేయకూడదు, ఎందుకంటే మనకు అది మళ్ళీ జారైపోతుంది కదా, అందుకని చెప్పేసి వాటర్ పిండి క్వాంటిటీని బట్టి మనం కలుపుకున్నప్పుడే చూసుకుంటూ వేసుకోవాలి. ఇక యాజ్ టీజ్గా ఇంకా చపాతీ ముద్ద ఎట్లా కలుపుతాం అలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మీకు కుదిరితే ఇప్పుడు ఇలా ఈ విధంగా కలుపుకున్నాను కదా నేను, మనం ఎంత బాగా కలిపితే అంత మృదువుగా వస్తాయండి గవ్వలు, చాలా బాగుంటాయి. మనం కలిపే విధానాన్ని బట్టే ఉంటుంది. మీకు ఇలాగా మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉంచుకోవాలండి గవ్వల పిండిని, అప్పుడు గవ్వలు బాగా వస్తాయి. ఇలా ఆ పిండి అంతా మనం చిన్న చిన్న బౌల్స్లా చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. సో చూసారు కదా, నేనైతే పిండి అంతా ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసేసుకున్నాను. పెద్దవైతే మనకి పిండి పిండిలా ఉంటాయి, లోపల అనేది ఉడకదు గవ్వ. అందుకని చెప్పేసి నేను ఈ మాత్రం సైజు ఉండలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో చూసారు కదా, చిన్న చిన్న గవ్వల్లో అయితేనే బాగుంటాయండి. పెద్ద గవ్వలు పిండి ఇది ఉడకదు, లోపల పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది. ఇలా చేసుకున్నామంటే గవ్వ మనకి లోపల అనేది కూడా బాగా ఫ్రై అయ్యి గవ్వ అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ టిప్స్ పాటిస్తూ మీరు గవ్వలు అనేవి ప్రిపేర్ చేసుకోండి. సో ఇక్కడ మనకి గవ్వల బల్ల ఉంటుంది కదా, దానితో నేను ఇలా గవ్వ షేప్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో గవ్వ, చిన్న గవ్వలు కదా. ఇంకా మనకి ఫ్రై చేసినప్పుడు కూడా తొందరగా డీప్ ఫ్రై చేసినప్పుడు తొందరగానే హీట్ వేగిపోతాయండి. మరీ మాడబెట్టుకోకుండా చక్కగా వేగించుకోవాలి. ఇదిగోండి అన్ని గవ్వలు కూడా ఒకే సైజులో నాకైతే రెడీ అయిపోయాయి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చాయో చిన్న చిన్న గవ్వలు. మీరు కూడా ఇలానే చిన్న గవ్వలు అయితే తయారు చేసుకోండి. ఇక్కడ నాకైతే గవ్వలన్నీ ఒకే సైజులో వచ్చేసాయి. సో చూసారు కదండి. ఇంకా మనం ఇప్పటికి వీటికి డీప్ ఫ్రై చేయడానికి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మొత్తం గవ్వలన్నీ వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం మంట అనేది ఉంచుకోవాలండి. మరీ హైలో పెట్టుకోకూడదు, మరీ సిమ్లో పెట్టకూడదు, గవ్వ అనేది మనకి ఉడకదు. సో ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే ఇలా ఫ్రై చేస్తున్నాను. సో చూసారు కదా, ఇవి చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయండి. గవ్వలు ఎక్కువసేపు వేగక్కర్లేదు. ఇక్కడ నాకైతే గవ్వలు కొంచెం ఏగిపోయినాయి.
పిల్లలకి చక్కగా స్కూల్కి స్నాక్స్లా కూడా పెట్టొచ్చు కదా. ఇంట్లో ఈవినింగ్ టీ తాగిన వాళ్ళకి చక్కగా పనికొస్తాయని నేనైతే ఇలా గవ్వలైతే ప్రిపేర్ చేశాను. సో చూసారు కదా, అన్నీ ఒకే కలర్లో మనకి ఇలా ఫ్రై అయిపోవాలండి. మరీ మాడవేసుకుంటే టేస్ట్ అనేది గవ్వ అనేది చేదు వచ్చేస్తుంది. సో అలా మాడకుండా ఇలా చూసుకొని కలర్ ఇలా ఈ విధంగా వేగితే సరిపోతాయి. అన్నీ ఇలా వేగించేసుకొని తీసేసుకోవాలండి. ఇక్కడ నేను మళ్ళీ అదే ఆయిల్లో మిగిలిన గవ్వలు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా మనకైతే చాలా ఈజీగా అయిపోద్ది కదండి, చిన్నపిల్లలు కూడా ప్రిపేర్ చేసేసి గవ్వల ప్రాసెస్. సో ఇలా నేనైతే మొత్తం అన్నీ ఒక బేషన్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలా వేగిపోయినాయి కదా గవ్వలు. ఇక్కడ నేను ఒక కప్పు 2 కప్పుల మైదాకి ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం పొడి అయితే క్వాంటిటీ అండి. మనకి ఎక్కువ తినాలి స్వీట్ అనుకున్న వాళ్ళు ఇంకొంచెం పావు కిలో ఇంకో హాఫ్ కప్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు 2 కప్పుల మైదాకి ఒక కప్పు బెల్లం తురుము అయితే వేసుకోవాలి. నాకు ఇక్కడ బెల్లం తురుము కాదండి, గడ్డ నాకు క్వాంటిటీకి. ఇంకా నేనైతే అలా వేసుకున్నాను. అదైతే బాగా ముద్రపాకం రావాలి. మనకి పాకం అనేది ఉండగట్టాలి. మనం పాకం పట్టినప్పుడు తీగ పాకం కాకుండా మనకి పాకం ఒక వాటర్ బౌల్లో వేసుకొని చూసుకొని అది ఉండలా అవ్వాలండి. మనకి అలా ఉండలా అయ్యిందంటే పాకం దగ్గరగా అయిపోయినట్టే. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, పాకం మనకి ఉండ ప్రాసెస్ చూసారు కదా. ఇంకా ఈ విధంగా మనం చేతికి తీస్తే చేతికి వచ్చేసి చక్కగా ఉండలా అయిపోవాలి. ఇంకా జారుతుంది కదా, ఇంకొంచెం ఉడకాలండి పాకం అనేది, అప్పుడే బాగుంటుంది గవ్వ బెల్లానికి పట్టి గవ్వకు పట్టి బెల్లం పాకం. సో ఇప్పుడైతే నాకు ఉండైతే అయిపోయిందండి. నేను మళ్ళీ వేయటం చూపించడం ఆ వీడియో తీయలేదు. నేను అలా నేను చూపించిన విధంగా మనకి పాకం అనేది రెడీ అవ్వాలి. ఇప్పుడు మీకు నచ్చితే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది స్కిప్ చేయొచ్చండి. నాకు నువ్వులంటే ఇష్టం, సో అందుకని చెప్పేసి నేను నువ్వులు కూడా పాకంలోనే వేసేసాను. పాకం అయితే రెడీ అయిపోయింది. నేను ముందుగా వేగించి పెట్టుకున్న పక్కన పెట్టుకున్న గవ్వలు కూడా సిద్ధంగానే ఉన్నాయి కదా. ఈ పాకం అంతటా మనం బెల్లం గవ్వల్లో వేసేసుకోవాలండి. కదా ఇక్కడ నాకు గవ్వలు కూడా వేగిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు నేను పెట్టిన పాకాన్ని అంతటిని గవ్వల్లో వేసేసుకుంటున్నాను. గవ్వలు మొత్తం పట్టేటట్టు పాకం అంతా మనం వెంటనే కలుపుకోవాలండి. వేడి మీద ఉండగానే మనం పాకం అంతా గవ్వకు పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం అది చల్లారిందంటే అదంతా ఒక అచ్చులాగా అయిపోతుంది. అలా కాకుండా మనం వెంటనే కలిపేసుకోవాలి. లేకపోతే మనకి గవ్వంతా మనకి తర్వాత పాడైపోయి అచ్చులాగా అయిపోతుందండి. అలా ఎప్పుడూ చేయకూడదు. వెంటనే కలిపేసుకుంటూ కలుపుకుంటూ వేడి మీద ఉండగానే మనం విడదీసేసుకోవాలి గవ్వలు కూడా. లేకపోతే అవన్నీ అంటుకుపోయి అచ్చులా అచ్చులా అయిపోతే పాకం సరిగా పట్టదు.
సో చూస్తున్నారు కదా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం అట్ల కాడతో ఇలా పాకమంతా గవ్వకు పట్టేటట్టు కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈ గవ్వలు మీలో ఎంతమందికి ఇష్టమో ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నా వీడియో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. సో చూసారు కదా, ఈవినింగ్ టైం స్నాక్స్ కింద అయితే నాకు గవ్వలు అయితే రెడీ అయిపోతున్నాయి. మనం ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఉంచుకుంటే చక్కగా చాలా రోజులు ఉంటాయండి, నిల్వ ఉంటాయి. మనం బయట స్వీట్ షాపులో అయితే ఇన్ని రోజులు నిల్వ ఉండవు. అవి మనకి నిల్వ ఇచ్చేస్తారు కదా, ముక్కుపోయిన వాసన అది అనేది వస్తుంది. అన్ని రకాల ఆయిల్ వాడతారు కాబట్టి. ఇక్కడ నేనైతే ఇంకా చల్లారిపోయింది కదా గవ్వలు అనేవి, ఇంకా మరొకసారి కలిపేసుకొని నేను ఒక డబ్బాలోకి అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. మా పిల్లలకైతే పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి ఇవంటే. నేను కూడా ఈ గవ్వలు చేసి చాలా రోజులైంది. ఇంక మా పిల్లలైతే స్నాక్స్లా తింటారు ఈవినింగ్. ఇంకెలాగో హాలిడేస్ ఇచ్చేసారు కదా అని చెప్పేసి ప్రిపేర్ చేశాను. చూసారు కదా గవ్వలు చూస్తే నోరూరిపోతుంది. మీలో అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి బేసినీడి గవ్వలు అయితే అయినాయి. నాకైతే ఇక్కడ చక్కగా బకెట్లోకి అయితే ఎత్తేసుకొని డబ్బాలోకి అయితే ఎత్తేసుకొని స్టోర్ చేసేసి ఉంచుకున్నాను. చాలా బాగా వచ్చాయి. స్వీట్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. కొలతలు మనం కరెక్ట్గా వేస్తే గవ్వ అనేది టేస్ట్గా ఉంటుంది. అందులోకి నేను నువ్వులు కూడా వేసాను కదా, మరింత టేస్ట్ అనేది వచ్చేసింది. మీరు కూడా నువ్వులు వేసి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. Thanks for watching. Bye bye.